ఈ అమ్మాయిని తన సవతి తల్లి బలవంతంగా ఒక పేదవాడికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. అయితే ఈమె పెళ్లి రోజున పొరపాటున వేరే కారు ఎక్కేస్తుంది. దీంతో ఈమెను కోటీశ్వరుల ఇంట్లో జరిగే పెళ్లికి పెళ్లి కూతురులా తీసుకువెళ్తారు. అప్పుడు ఈ కుర్రాడు మొదటిసారిగా ఈ అమ్మాయిని చూస్తాడు. అలాగే ఈమెను చూసి తన ఫియాన్సీ పేరుతో పిలుస్తాడు. అప్పుడు ఈమె ఇతడు పొరపాటున వేరే పేరుతో పిలిచాడని అనుకుంటుంది. ఇంతలో సర్వెంట్ వచ్చి మనం వేరే అమ్మాయిని తీసుకువచ్చామని చెప్తుంది. అలాగే అప్పటికే వీరిద్దరూ రూమ్ లోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఇతడు నిద్రలేవగానే మళ్లీ ఈమెను తన ఫియాన్సీ నిక్నేమ్ తో పిలుస్తాడు. దీంతో ఈ అమ్మాయికి ఎక్కడో తప్పు జరిగిందని అర్థమవుతుంది. అలాగే ఇతడితో మీరు నన్ను వేరే వాళ్ళు అనుకుంటున్నారు అని అంటుంది. కానీ ఇతడు ఈమె మాటలు పట్టించుకోడు. ఇంతలో అసిస్టెంట్ పిలవగా ఇతడు పక్కకు వెళ్ళిపోతాడు. అప్పుడు ఇద్దరు సర్వెంట్లు ఈ అమ్మాయి దగ్గరకు కొన్ని బట్టలు తీసుకువస్తారు. ఈ బట్టలన్నీ మీకోసమే మీ భర్త డిజైన్ చేయించాడని చెప్తారు. ఇది చూడగానే ఈ అమ్మాయికి ఈమె పొరపాటున వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుందని అర్థమవుతుంది. ఎందుకంటే ఈమె పెళ్లి చేసుకోబోయే అబ్బాయి పూర్తిగా పేదవాడు. అలాగే ఈమె ప్రతిరోజు తన సవతి తల్లి ఈమెతో ఎలా బిహేవ్ చేసేదో గుర్తు చేసుకుంటుంది. కానీ ఇక్కడ వీరంతా మర్యాద ఇస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అయితే అసిస్టెంట్ ముందు మోకాళ్లపై పడి ఈ కోటీశ్వరుడికి మనం పొరపాటు పడి వేరొక అమ్మాయిని తీసుకొచ్చామని చెప్తాడు. అప్పుడు ఈ కుర్రాడు ఎలా అయితేనే ఇప్పుడు ఈమె నా భార్య అని అంటాడు. ఇంతలో ఈ అమ్మాయి అక్కడికి వచ్చి ఇతనికి క్షమాపణ చెప్తుంది. అలాగే నేను పొరపాటున మా కారు ఎక్కబోయి మీ కారు ఎక్కేశానని చెప్తుంది. అలాగే నేను మీ కుటుంబానికి సరైన దానిని కాదని చెప్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈమెతో నీ పొరపాటు ఏమీ లేదని చెప్తాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ను కామెంట్ చేయండి.